ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ ఆదేశాల మేరకి పద్దెనిమిదవ డివిజన్ టీడీపీ నాయకులు ముస్తాక్ అహ్మద్ ఆధ్వర్యంలో రంజాన్ తోఫా పంపిణీ. అనంతపురం నగరంలోని పద్దెనిమిదవ వార్డులో గుల్జార్పేట్ నందు రంజాన్ పండుగని పురస్కరించుకుని ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ ఆదేశాల మేరకి పద్దెనిమిదవ వార్డు టీడీపీ నాయకులు ముస్తాక్ అహ్మద్ ఆధ్వర్యంలో పేదవారందరూ పండుగని ఆనందంగా జరుపుకోవాలని రంజాన్ తోఫా కీర్తిశేషులు రాళ్లపల్లి సులోచన వారి జ్ఞాపకార్థం అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీధర్, సుందర్, మైనార్టీ నాయకులు ఫిరోజ్ అహ్మద్, పన్నెండవ వార్డు కార్పొరేటర్ జనబలం బాబా హాజరై రంజాన్ తోఫాని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పవిత్ర రంజాన్ మాసంలో భక్తి శ్రద్ధలతో నమాజులను నిర్వహించడం, అలాగే జకాతు ద్వారా పేదలకు సహాయ సహకారాలు అందించడం జరుగుతుందని, అందులో భాగంగా పేదవారు కూడా పండుగని జరుపుకోవాలనే ఉద్దేశంతో రంజాన్ తోఫా అందజేయడం జరిగిందని తెలిపారు. అలాగే గుల్జర్పేట్ వాసి ప్రమాదవశాత్తు మరణించిన కుటుంబానికి దగ్గుపాటి బ్రదర్స్ జగన్నాథ్ వారు ఆర్థిక సహాయం అందజేశారు. ఈ కార్యక్రమంలో మైనార్టీ నాయకులు ఆటో హెర్బ్ దాదు, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మరి ఈరోజు గుల్జార్పేటలో రంజాన్ మాసం పురస్కరించుకొని కన్నా ఆధ్వర్యంలో దగ్గుపాటి ప్రసాద్ అన్న ఆదేశాల మేరకు రంజాన్ తోఫా పంపిణీ చేయడం జరిగింది. మరి ఈ రంజాన్ మాసంలో మానవత్వానికి ప్రతీక అయిన ఈ రంజాన్ మాసంలో మనము ఒక పొద్దులుంటాము. అలాగే రంజాన్ మాసంలో ఖురాన్ నాజిలైన ఈ నెలలో ఎంతో పవిత్రమైన నెల కాబట్టి ఇలాంటి పుణ్య కార్యాలు చేయడం జరుగుతుంది. అలాగే మరి ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం ఏదైతే ఉందో రంజాన్ తోఫా గురించి పదే పదే చెబుతున్నారు. ఈ వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతున్నా, గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు రంజాన్ తోఫా అయితేనేమి, విదేశీ విద్య అయితేనేమి, ఇమాంలకు మౌజాన్లకు జీతభత్యాలు అయితేనేమి, మజీదులకు మరమ్మతులకు డబ్బులు అయితేనేమి అన్నీ ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిదని ఈ సభాపూర్వకంగా తెలి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మీ వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఒక్క పథకమైన ఐదేండ్లు ఇచ్చారా అని నేను అడుగుతున్నా. మరీ ఈ రంజాన్ మాసంలో మా చంద్రబాబు నాయుడు గారు ఐదు వేల మూడు వందల నలభై రెండు కోట్లు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఇమాంలకు మౌజాన్లకు జీతభత్యాలు నలభై రెండు కోట్లు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడుదని తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో మైనార్టీల పక్షాన తెలుగుదేశం పార్టీ నిలుస్తుంది. దగ్గుపాటి ప్రసాద్ అన్న ఆధ్వర్యంలో మైనార్టీలు ఆర్థికంగా, విద్యాపరంగా, ఉపాధి పరంగా మెరుగ్గు మెరుగ్గా ఉంటారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.